Moong dal toast ఎప్పుడైనా ట్రై చేశారా? ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక మంచి ప్రోటీన్ స్నాక్ పిల్లలకి పెట్టాలి అనుకుంటే ఇది కంపల్సరీ ట్రై చేయొచ్చు. ఇది పిల్లలకి హెల్దీ స్నాక్, అలాగే డైట్ చేసేవారికి మంచి స్నాక్ కమ్ డిన్నర్ అని చెప్పచ్చు. ఇంకా లేట్ ఎందుకు, let's get into the video. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కప్పు మూంగ్ దాల్ని ఓవర్ నైటే సోక్ చేసి ఉంచుకోవాలండి. లేదు ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి స్నాక్లా చేద్దాం అనుకుంటే at least two to three hours ముందైనా సరే మనం సోక్ చేయాలన్నమాట. వాష్ చేసుకుని సోక్ చేసి మూత పెట్టి సైడ్కి పెట్టేసుకోండి. బ్రెడ్తో మనం చాలా రకాల డిన్నర్ ఐటమ్స్ అలాగే స్నాక్ ఐటమ్స్ చాలా చేసుకోవచ్చండి. శాండ్విచ్లు అలాగే బ్రెడ్ పిజ్జాలు ఇలా చాలా చేసుకోవచ్చు. ఈ moong dal toast అనేసరికి మనం ఒక కొత్త టేస్ట్ యాడ్ అవుతుంది అండ్ మళ్ళీ ఇది ప్రోటీన్ రిచ్ కూడా అనమాట. ఈవినింగ్ పిల్లలకి చేస్తే వాళ్ళకి స్నాక్ అయిపోతుంది, డైట్ చేసే వాళ్ళకి ఎర్లీ డిన్నర్ అయిపోతుంది అనమాట. మంచిగా వాష్ చేసుకుని ఒక మిక్సీ జార్లో ఒక గ్రీన్ చిల్లీ, అల్లం ముక్కల్ని అలా తురుముకుని వేసుకోండి. అలాగే సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేయండి. అంతే, ఇంకా మీరు వాటర్ ఇంకా యాడ్ చేయొద్దు, ఆ వాటర్ సరిపోతుంది. ఫైన్గా మీరు స్మూత్ టెక్స్చర్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అందులో ఫైన్లీ చాప్డ్ ఆనియన్, ఒక క్యారెట్, కొంచెం కొత్తిమీర కలుపుకోండి. ఒక ఆనియన్ ఒక క్యారెట్ తీసుకున్నాను. ఇది బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, మంచి కలర్ వస్తుందండి. హాఫ్ స్పూన్ పెప్పర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనకి బ్రెడ్కి బైండింగ్కి ప్రిపేర్ అయిపోయిందండి బ్యాటర్ లాంటిది. బ్రెడ్ అనేది మీ ఇష్టం, బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోండి, మిల్లెట్ బ్రెడ్ అయినా తీసుకోండి. మార్కెట్లో మిల్లెట్ బ్రెడ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. టేస్ట్ కూడా బాగానే ఉంది. జస్ట్ వన్ సైడే కోట్ చేసుకోండి ఈ బ్యాటర్ని, సెకండ్ సైడ్ అవసరం లేదు. దీన్ని స్టవ్ మీద ప్యాన్ పెట్టి బటర్ వేసి బోత్ సైడ్స్ మీరు కాల్చుకోండి. పైన కొంచెం సిస్మీ సీడ్స్ వేస్తే లుక్ అనేది చాలా బాగుంటుంది.
అంతే అండి, మన moong dal bread toast అనేది రెడీ అయిపోయింది. మీకు ఇంకో టిప్ చెప్తాను. ఇదే బ్యాటర్ని మీరు ప్యాన్ మీద దోశలా కూడా వేసుకోవచ్చు, అప్పుడు అది చీలా అవుతుందన్నమాట. దీన్ని టమాటా సాస్తో సర్వ్ చేసుకోండి, చాలా యమ్మీగా ఉంది. మా పిల్లలకైతే చాలా నచ్చింది. మీకు మరిన్ని ఇలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. బెల్ ఐకాన్ని టింగ్ అని కూడా కొట్టండి. Thank you for watching. Bye bye.